హాయ్ అండి, చాలా రోజులు అయిపోయింది కదండి, కాస్త ఫీవర్గా ఉండి ఆగిపోవాల్సి వచ్చింది రెండు మూడు రోజులు అయితే. ఇప్పుడైతే కనుక నేను హ్యాండ్ వర్క్ చూపిస్తున్నానండి. లాస్ట్ టైం నేను పెయింట్ది స్కర్ట్ వేసుకొని blouse చూపించినప్పుడు క్రాప్ టాప్, దాని మీద ఉన్న హ్యాండ్ వర్క్ క్లియర్గా కనపట్లేదు, ఒకసారి చూపించండి క్లియర్గా అన్నారు కదా, ఒకసారి అయితే చూసేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కరెక్ట్గా బ్యాక్ నేను వేపించాను కదండి, కట్ బీట్స్తో లీవ్స్ వేపించి రోజ్ ఫ్లవర్స్ వేపించాను కదా, సేమ్ అదే వేపించానండి నేను ఆ పర్పుల్ షేడ్కి కూడా. హ్యాండ్కి మటుకు నేను లీవ్స్ లేకుండా అచ్చంగా రోజెస్తోనే నేను ఇట్లా నింపించాను. చాలా బాగుంది అనిపించింది, మీకు ఎలా అనిపించిందో కూడా చెప్పండి. ఇప్పుడు హ్యాండ్ వర్క్ చాలా మళ్ళీ ట్రెండ్ అయిందండి. ఇదివరకు మధ్యలో ఆపేశారు అందరూ, మగ్గం వర్కుల మీద కంప్యూటర్ వర్కుల మీద పడ్డారు. మళ్ళీ ఇప్పుడైతే హ్యాండ్ వర్క్కి ఫుల్ dimand ఉంది. ఇదిగో దగ్గర నుంచి కూడా చూపిస్తున్నానండి. ఇప్పుడైతే మీకు క్లియర్గా అర్థమై ఉంటుంది కదా. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయ్యిద్ది అనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. హ్యాండ్ వర్క్కున్న క్రేజు ఇప్పుడు కాదు ఎప్పటికీ పోదండి. పెయింట్ వర్క్ ఒకటి, ఈ వర్క్ ఒకటి.